అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు పెరుగు గురించి మనం మాట్లాడుకుందాం. పెరుగుని ఎలా తింటే మంచిది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. పెరుగు అసలు మనం ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ మనం అన్నం ఎక్కువ తింటాం కాబట్టి పెరుగు కంపల్సరీ. ఎన్ని రకాలు తిన్నా, కూరలు పచ్చళ్ళు ఎన్ని వేసుకున్నా కానీ లాస్ట్లో పెరుగు మజ్జిగ ఏదో ఒకటి దాంతో క్లోజ్ చేస్తే కానీ మనకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అందుకని ఎంత వద్దన్నా కొంచెమైనా సరే, ఒక ముద్దైనా సరే నేను తింటాను. ఇప్పుడు మనకి యూజువల్గా ఈ సీకేడీ కేసులు వస్తుంటాయి ఆశ్రమానికి, ఈ chronic kidney disease, creatinine levels పెరిగిపోయి వాటిని ఎలా తగ్గించుకోవాలి, వాళ్ళకి ప్రోటీన్ పదార్థాలు మానేయండి అని చెప్పి మనం చెప్తాం. దాంట్లో ముఖ్యంగా చెప్పేది మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్. ఈ ఓపిక వచ్చిన వాళ్ళు కూడా అడుగుతుంటే వాళ్ళకి మనం చెప్తే, సార్ ఒక్క ముద్ద తింటాను సార్, కనీసం ఒక్క స్పూన్ అయినా నేను తింటాను, దాంతో తినకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటుంది, జీవితం అంతా ఏదో వేస్ట్ అనిపిస్తుంది అని చెప్పి చాలామంది చెప్తుంటారు. అంటే అంత అలవాటు పడిపోయాం మనం చిన్నప్పటి నుంచి, మనకు అలా అలవాటు పడ్డాం కాబట్టి ఖచ్చితంగా పెరుగు మజ్జిగ తీసుకోవాలనిపిస్తుంది. కానీ అన్నంలో మనం పెరుగు తీసుకునేటప్పుడు దాన్ని ఎలా తీసుకోవాలి? కొంతమంది ఉప్పు వేసుకొని తీసుకుంటారు, కొంతమంది దాంట్లో చక్కెర వేసి తీసుకుంటారు, ఇంకొంతమంది నిమ్మరసం పిండుతారు దాంట్లో. వీటిల్లో ఏది యాక్చువల్గా ఆరోగ్యకరం అంటే first of all me health condition ఎలా ఉంది అనే దాన్ని బట్టి డిసైడ్ చేయాలి. మీకు బీపీ లాంటి ప్రాబ్లం ఉందనుకోండి, బీపీ ఒకటి, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒకటి, స్టేటోటిక్ లివర్ డిజార్డర్ అంటారు, లివర్ డిసీజ్ అంటే సిరోసిస్ ఆఫ్ లివర్, ఇటువంటి కేసు, ఫ్యాటీ లివర్ కేసులు, ఇటువంటి జాండిస్, ఇటువంటివి ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు వేయద్దు, ఉత్త పెరుగు తిన్నా ఓకే. అదే డయాబెటీస్ వాళ్ళంటే ఇంక నేను చెప్పక్కర్లేదు, వాళ్ళు చక్కెర వేసి మాత్రం తీసుకోవద్దు, వాళ్ళు ఉప్పు వేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ముందు ఈ steatotic liver disorder, fatty liver అని చెప్పాం కదా, వాళ్ళు మరి ఉప్పు వేసుకోకూడదంటే షుగర్ వేసుకోవచ్చు అంటే షుగర్ ఇంకా డేంజర్ వాళ్ళకి. అందుకని ప్లెయినే తీసుకోవాలి వాళ్ళు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కొంచెం ఉప్పు వేసి తీసుకోవచ్చు, ఉప్పు మరీ అంత డేంజర్ కాదు. ఓకే, మినిమం వాడాలని చెప్తాం. ఎందుకంటే మన బాడీలో ఈ హైడ్రేషన్ లెవెల్స్ మెయింటైన్ కావాలన్నా, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉండాలన్నా కొంచెం ఉప్పు వాడుకోవచ్చు. మరీ విపరీతంగా చిటికెడు వేసుకోవాలి అంతే, టేస్ట్ కోసం వేసుకోవాలి కాబట్టి దాన్ని అలా వాడాలి. అలా కాకుండా ఈ వెయిట్ తగ్గాలి అని అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఉప్పు వేసుకోవద్దు.
ఉప్పు వేసుకుంటే each gram of salt retains 7 grams of water మన బాడీలో. దానివల్ల వెయిట్ పెరుగుతూ ఉంటారు. అసైటిస్ ప్రాబ్లం ఉంటుంది, జలోదరం అంటాము, పొట్టలో వాటర్ చేరుతూ ఉంటుంది, అటువంటి వాళ్ళు తీసుకోవద్దు. అల్సరేషన్ ప్రాబ్లం అంటే బ్లీడింగ్ అల్సర్స్ ఉండడము, కడుపులో మంట ఇటువంటి ఉన్న వాళ్ళు కూడా ఉప్పు వాడవద్దు. బ్లీడింగ్ అల్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చక్కెర కావాలంటే వేసుకోవచ్చు కొంతవరకు, అది కొంత యూజ్ అవుతుంది. బ్లీడింగ్ పైల్స్ ఉన్న వాళ్ళు చక్కెర కన్నా కూడా పటిక బెల్లం ఇంకా బెటర్, దాన్ని వాడుకోవచ్చు అంటాం, అది కొంతవరకు యూజ్ అవుతుంది. డయాబెటీస్ లేకపోతే మీరు ధైర్యంగా దీన్ని వాడుకోవచ్చు. కానీ అసలు ఈ రెండింటికన్నా కూడా అసలు ఏమీ వేసుకోకుండా తీసుకోవడమే ఉత్తమం. అది కూడా ఎంత పులిసింది పుల్లటిది తీసుకోవాలి. చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఈ పెరుగుల వల్ల మీకు బెనిఫిట్స్ పెరగాలి అంటే ఎంత పుల్లటిది తీసుకుంటే అంత మంచిది. ప్రోబయోటిక్స్ ఉంటాయండి దాంట్లో. మీరు పుల్లటి పెరుగు, పుల్లటి మజ్జిగను కానీ బాగా వాడితే మీ బాడీలో విటమిన్ B12 పెరుగుతుంది, గ్రీన్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. గ్రీన్ బ్యాక్టీరియా పెరిగితే ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా రాకుండా ఉంటుంది. మీకు బెనిఫిట్స్ ఉంటాయి, ఎక్స్ట్రా బెనిఫిట్స్ అవి. విటమిన్ B12 నాకు తగ్గిపోయింది తగ్గిపోయింది అని చెప్పి కంగారు పడిపోయి ఇంజక్షన్ తీసుకోవాలి, ట్యాబ్లెట్లు తీసుకోవాలి, ఇది చేస్తాం కదా. దానికన్నా కూడా పులిసినటువంటి మజ్జిగ, పులిసినటువంటి పెరుగు తీసుకోండి, మీ అన్నంలో కలిపి తీసుకోండి. తీసుకోగలిగితే దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ అద్భుతంగా ఉంటాయి. చాలామంది నిమ్మకాయ పిండుతారు, కొంతమంది నిమ్మకాయ పిండడం మాత్రం చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే నిమ్మకాయ డైజెస్ట్ కాకముందు అసిడిక్ అని మనం చెప్పుకున్నాం. ఈ అసిడిక్ నేచర్ ఉండేటువంటి ఫుడ్ దాంట్లో వేయడం వల్ల మీకున్నటువంటి ఆ ప్రోబయోటిక్స్ ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. అంటే పికిల్ ఓకే, అది వేరే, అది మారుతుంది దాని ప్రాసెస్. దాంట్లో కొంచెం పసుపు కలుపుతారు, నిమ్మకాయ ఊరగాయ అంటారు చూసారా, దాంట్లో పసుపు కలుపుతారు, ప్లస్ లవణం ఉప్పు ఇవి కలుపుతారు కాబట్టి దాన్ని వేరే, దాని ప్రొసీజర్ వేరే ఉంటుంది, దాన్ని తీసుకోవచ్చు ఉంచుకోవచ్చు. కానీ ఫ్రెష్గా అప్పుడే కట్ చేసినటువంటి నిమ్మకాయను కానీ మీరు కానీ పిండారంటే దాంట్లో ఉండేటువంటి ప్రోబయోటిక్ బ్యాక్టీరియా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల దాని ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు. కొంతమంది అరటిపండు వేసుకుంటారు అదే పెరుగన్నంలో, దాన్ని తీసుకుంటే గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతుంది చాలా వరకు. అంటే కొంతమందికి అలవాటు, చిన్నప్పటి నుంచి అలవాటు ఉండే వాళ్ళు తీసుకుంటారు, కానీ అప్పటికప్పుడు తీసుకునే వాళ్ళు ఉంటే దానివల్ల కొంచెం ఇండైజెషన్ తయారవుతుంది. అందులో మనకు దొరికేటువంటి అరటిపళ్ళు సంగతి తెలుసు కదా, బయట అంత కాల్షియం కార్బైడ్ అరటిపళ్ళు, దాన్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలని ఒక వీడియో ఉంది చూడండి. దాన్ని తీసుకోవడం వల్ల ఫైనల్గా మీరు పెరుగన్నంలో అరటిపండు నంచుకున్నా అంటే మంచిగా అన్నం తిని ఫైనల్గా మన బాడీ లోపలికి కెమికల్ వేసేసినట్టు, పెస్టిసైడ్ వేసుకొని తిన్నట్టు అయిపోతుంది. అందుకని అది అస్సలు వాడొద్దు ఎట్టి పరిస్థితుల్లో. మీరు పెరుగు కావాలంటే ప్లెయిన్గా తీసుకోండి, ప్లెయిన్ పెరుగు తీసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.